Hi అండి, welcome back to Colours of Life. So ఈరోజు సిబిఆర్లో అయితే ఉన్నారండి. లాస్ట్ వీక్ చెప్పాం కదా Christmas and New Year collection run అవుతూ ఉంది అని చెప్పేసి. ఇక ఇప్పటి నుంచి ఇంకా christmas, new year, Sankranti వరకు పండగే పండగ అనమాట. పట్టు చీరల పండగ మన సిబిఆర్లో. సో ఈ వీక్ ఎలాంటి కొత్త చీరలు వచ్చాయి, ఎలాంటి కొత్త డిజైన్స్ వచ్చాయి, మరి ఎలాంటి ప్రైజుల్లో ఇస్తారో ఒకసారి కనుక్కుందాం పదండి. హలో అండి, Christmas new year collection
Hello madam, Christmas new year plus year ending sale sale కూడా
sale కూడా అంటే మన దగ్గర స్పెషల్గా అట్లాంటి సేల్ పెట్టాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. ఎందుకంటే మనం వెరైటీస్ ఎలాగ ఇస్తాం, రేట్లు కూడా మనం బడ్జెట్ రేంజ్లో ఇస్తాం. మనం ఎప్పుడు కూడా సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఇస్తాం ఎవ్రీ వీక్ కూడా.
ఓకే.
చాలా స్పెషల్గా ఇస్తానే అంటాం. ఈ వీక్ ఇంకా స్పెషల్గా ఏంటంటే టోటల్గా లైట్ వెయిట్ వెరైటీస్ చాలా వచ్చినాయి. అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇది సిక్స్టీన్ హండ్రెడ్లో కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి ఈసారి. ఇలా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ వచ్చేసిన సారీస్ అన్నీ కూడా. స్టాక్ అయితే మాత్రం ఎన్ని కావాలితే అన్ని ఇస్తాను. ఇవి దగ్గర దగ్గరగా ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సారీస్ అయితే రెడీగా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు christmas ఉంది, పెట్టుబడులకు అవి తీసుకుంటారు. దానికోసం ఫ్యాన్సీ చీర ధరలోనే పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం మనం సిక్స్టీన్ హండ్రెడ్కి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
పట్టు చీర.
ఇంకా మనం చెప్తూనే ఉంటాం, రీసేలర్స్కి అయితే ఇంకా స్పెషల్గా ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ తీసుకోవచ్చు. ఇవైతే మాత్రం సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
యా, ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూడండి.
ఇలా చూసుకోవచ్చు సారీస్ అయితే.
ఇంకా
డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా కొత్తగా వచ్చినాయి ఈ సారీ అయితే. స్టాక్ అయితే మనకి చాలా అంటే చాలా ఉంది. దగ్గర దగ్గరగా five hundred saris, five hundred saris ఉన్నది.
five hundred saris ఉన్నాయండి.
ఎందుకంటే ఇప్పుడు christmas ఉంది కదా, పెట్టుబడికి అయ్యి చాలామంది తీసుకెళ్తారు, దానికోసం స్టాక్ కూడా ఎక్కువ పెట్టినాం. ఇది ఇలా చూసుకోండి. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీరు ఇలా కలర్స్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, ఎన్ని వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడే. క్వాంటిటీ అయితే మాత్రం మనకి ఎన్ని కావాలితే అన్ని. ఇవే కాదు, ఇంకా స్పెషల్గా ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు అవి christmas కోసం కావాలంటే మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా వెరైటీస్ ఉంటాయి. స్టోర్కి విజిట్ అయిపోతే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. పట్టు చీరలు అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చేసినాయి. సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి కూడా పట్టు సారీస్ బడ్జెట్ రేంజ్లో ఉంటే మన CBR అంటే పేరే కాదు బ్రాండ్ అంటారు కదా, అట్లా పట్టు చీరల బ్రాండ్ అంటే సిబిఆర్ఏ.
అలా సిబిఆర్ఏ గుర్తుకొస్తుంది.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం. లైట్ వెయిట్ టిష్యూలో వచ్చినాయండి, పల్లకి బాటిల్లో, అది కూడా ఇలా చూసుకోవచ్చు.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయో.
డిజైన్ ఏదో కొత్తగా ఉన్నట్టున్నారు.
కొత్త డిజైన్స్. బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా వధూవరులు వచ్చారు చూడండి. వధూవరులు కాన్సెప్ట్లో బాడీ అంతా కింద బార్డర్లో వచ్చేసి పల్లకి కాంబినేషన్.
వధూవరుల కాన్సెప్ట్ బాగుంది.
బా
నెక్స్ట్ పెళ్ళిళ్ళ కోసం అంటే ఇప్పుడు కూడా అవుతున్నాయి అనుకోండి, నో ప్రాబ్లం.
ఇంకా ఉన్నాయి మ్యారేజెస్ ఉన్నాయి, అలా అవుతానే ఉంటాయి మ్యారేజ్. ఇలా సింగిల్ డిజైన్లో కలర్స్ కాంబినేషన్ చూడండి, సింగిల్ డిజైన్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్స్ కలర్స్ మీరు ఇలా చూసుకోవచ్చు.
సింగిల్ డిజైన్లో కలర్స్ అవి కూడా.
టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. ఇది ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. లైట్ వెయిట్ అది కూడా సారీ, టిష్యూ సారీస్లోనే లైట్ వెయిట్ అనమాట. సింగిల్ డిజైన్లో ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి. దగ్గర దగ్గరగా మనకు ఒక ట్వంటీ కాంబినేషన్స్ వచ్చినాయి.
ఆఫ్ వైట్ కూడా వచ్చింది.
ట్వంటీ కాంబినేషన్స్ ఇలా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి పల్లకి బార్డర్ వచ్చేసి కాంబినేషన్ చూసుకోండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్లోనే, అది కూడా ఫ్రీ షిప్పింగ్. CBR అంటే సింగిల్ పట్టు సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూసుకోండి. దగ్గర దగ్గర ట్వంటీ కలర్స్ వచ్చినాయి ఇలా టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇన్ని కలర్స్ సింగిల్ డిజైన్లో.
సింగిల్ కలర్లో శారీస్, మీనాకారి లాగా సిల్వర్ కారీ అనాలా?
అలా కూడా గోల్డెన్ సిల్వర్, గోల్డెన్ సిల్వర్లో కూడా కొత్త కాన్సెప్ట్ ఇవన్నీ కూడా డిజైన్ చూసుకోవచ్చు మీరు. బ్రైడల్లో వస్తుంది మీకు యాక్చువల్గా. ఇలా చూడండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ థర్టీ థౌజండ్లో వచ్చే సారీస్ మీకు కాన్సెప్ట్ అయితే కొత్తగా తీసుకున్నాడు. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో చాలా లైట్ వెయిట్ సారీ చూడండి సార్ ఎంత బాగుందో. ఎక్స్క్లూజివ్ సారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఈ డిజైన్ కాన్సెప్ట్ అన్నది టోటల్ డిఫరెంట్ అనమాట. ఇలా ఈ ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీ డిజైన్స్ అన్నీ కూడా.
డిజైన్ చూడండి ఎట్లా ఉందో అసలు.
చాలా లైట్ వెయిట్ సారీ. ఇలా కాన్సెప్ట్ ఇది ఒక డిజైన్. ప్రతి డిజైన్లో కూడా మళ్ళీ కలర్స్ ఉంటాయి. చెప్తున్నారు కదా ఇప్పుడు CBR అంటే ఒక పేరే కాదు బ్రాండ్ అని. ఇలా కొత్త కొత్త వస్తానే ఉంటాయి అనమాట designs. Every week every week ఇలా కొత్త ఇస్తామో మనం బడ్జెట్ రేంజ్లో సారీస్, అది కూడా ఓన్లీ పట్టు సారీస్ చాలా ఎక్స్క్లూజివ్ ఇస్తూనే ఉంటాం. చూడండి ఎన్ని డిజైన్లు ఉన్నాయి, అన్ని డిజైన్స్ పెట్టా, అన్నింటిలోనూ కూడా కలర్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి అనమాట. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వేస్తున్నాం చూడండి.
Two thousand eight hundred rupees only.
Two thousand eight హండ్రెడ్కి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి, మీరు అలా చూసుకోవచ్చు. డిజైన్స్ అయితే బాగా వచ్చినాయి. ఈ కాన్సెప్ట్ కూడా మనకి చాలా ఎక్స్క్లూజివ్ కాన్సెప్ట్ అనమాట. బ్రైడల్లో వచ్చే డిజైన్స్, కలర్స్, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
లైట్ వెయిట్ పట్టు చీరలు
ఈ సండే అంతా కూడా చాలా స్పెషల్గా లైట్ వెయిట్లోనే ఒక ఫైవ్ వెరైటీస్ వచ్చినాయి.
సండే స్పెషల్.
సండే స్పెషల్, అది కూడా వింటేజ్లో.
అంటే మనం పండుగలకు కట్టుకునే విధంగా అనుకున్నాం కాబట్టి లైట్ వెయిట్ పక్కా సెట్ అయిపోతుంది.
డైరెక్ట్ ఇప్పుడే తీసేసుకుంటే మనకి పండగలకు బ్లౌజులు వర్క్లు అయ్యి అన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి లైట్ వెయిట్లో చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి సారీస్, బార్డర్స్ కూడా కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఒక డిజైన్, డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తా మీకు. సారీస్ అన్నీ పెట్టేస్తా, ఎందుకంటే చాలా వచ్చినాయి, నాకే ఓపెన్ చేయాలనిపిస్తలేదు, నలిగిపోతాయన్నంత లైట్ వెయిట్ ఉన్నాయి సారీస్. అదొక బార్డర్, ఇదొక బార్డర్, రెండిట్లో కూడా ఒక ట్వంటీ ట్వంటీ కలర్స్ వచ్చినాయి.
ఆ కలర్ చూడండి ఎంత బాగుందో మళ్ళీ.
కాంబినేషన్ కూడా చూడాలి మనకి. ఈ డిజైన్లో కూడా ఒక ట్వంటీ కలర్స్ వచ్చినాయి, ఆ డిజైన్లో కూడా ఒక ట్వంటీ కలర్స్ వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు కలర్స్ ఎంత ఎక్స్క్లూజివ్ ఉన్నాయి చూడండి సారీస్, మంచి కాంబినేషన్. ఇంత లైట్ వెయిట్ ఉన్నాయి, ఎంతో బాగున్నాయి కదా ఎంత అనుకుంటారు. రేటు కూడా లైట్ వెయిట్లోనే ఉంటుంది మన దగ్గర సిబిఆర్లో. ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే.
అంతే, చీరే లైట్ వెయిట్ కాదు, ప్రైస్ కూడా లైట్ వెయిటే.
అలా చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మంచి డిజైన్స్, మంచి ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నా. అది కూడా లైట్ వెయిట్ రేట్లోనే ఇస్తున్నా. Light weight saris light weight ధరలోనే ఇస్తున్నా. ఇవన్నీ కూడా two thousand five hundred. Stock అయితే దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి చూసుకోండి. హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి. కాంబినేషన్ చూసుకోండి ఎన్ని వచ్చినాయో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. లైట్ చెప్పాను కదా, ఈ సండే మొత్తం light weight light weight light weight.
అదే ఈ వీక్
ఇలా చూసుకోండి ఎంత ఎక్స్క్లూజివ్ సారీసో. క్వాంటిటీ కూడా మీకు అలాగే ఇస్తా, ఎందుకంటే పత్తి లైట్ వెయిట్ సారీస్లో కూడా దగ్గర దగ్గరగా మనకి చూసారా డిజైన్ చూడండి, బార్డర్ చూసుకోవచ్చు, డిజైన్ డిఫరెంట్.
కలర్ కూడా బాగుంది అది.
ఆ డిజైన్ చూడండి, సోలార్ మీకు ఎంత వచ్చింది అనుకుంటారు కదా, సారీ మొత్తం ఫుల్ వస్తుంది అనమాట. సారీ టోటల్గా ఫుల్ వస్తుంది. లైట్ వెయిట్ సారీ, ప్రీమియం క్వాలిటీలో, క్వాలిటీ కూడా అలాగే బాగుంటుంది. ఇందులో మీకు అన్నీ ఓపెన్ చేయట్లేదు, సింగిల్ డిజైన్లోనే ఎన్ని కలర్స్ ఇచ్చినా చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ సారీస్. కాంబినేషన్ చూసుకోవచ్చు, మీకు ఎన్ని సారీస్ పెడతానో ఎన్ని ఒకటే డిజైన్లో ఇన్ని కలర్స్. మీ దగ్గర బయట ఎక్కడైనా చూసుకోవచ్చు, six thousand to seven thousand range ఉండే సారీస్ మన సిబిఆర్లో చెప్తున్నాం కదా, బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తాం. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే చూసుకోవచ్చు.
టూ ఫైవ్లో వస్తాయి చూడండి ఈ చీరలన్నీ కూడా.
టూ ఫైవ్లోనే కలర్ చూస్తున్నారు ఎన్ని ఉన్నాయో, క్వాంటిటీ చూడండి ఎంత ఉందో. దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ పైన ఇస్తాం మీకు సారీస్. డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే లైవ్లో మనం కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లో ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ సేల్లో వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా చాలా ఉన్నాయి, మన వీడియోలో అన్నీ చూపించలేము. చూసుకోండి, డబుల్ డబుల్ కావాలన్నా కూడా ఇచ్చేస్తాను. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూస్తున్నారు క్వాంటిటీ చూడండి ఎంత వచ్చిందో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
క్వాంటిటీ చూడండి, ఆ కలర్స్ మళ్ళీ లైట్ వెయిట్ అండి, చెప్పారు కదా ఈసారి చాలా ఉన్నాయని.
సండే మొత్తం light weight light weight light weight. పెద్ద పెద్ద పట్టు చీరలు కాకుండానే ఇలా లైట్ వెయిట్ శారీస్ కూడా మనం దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. చూడండి, ఇది గ్యాప్ బార్డర్లోనే స్పెషల్ ఇది.
మొత్తం మీనాకారి వర్క్ వచ్చింది చూడండి, గ్యాప్ బార్డర్ మధ్యలో మీనాకారి వర్క్, షార్ట్ పళ్ళు వచ్చేసి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ బ్లౌజ్ ఇలా.
అందులో గ్యాప్ బార్డర్లో మీనాకరి.
ఇందులో కూడా చూడండి కలర్స్ ఎంత ఎక్స్క్లూజివ్ కలర్స్ వచ్చినాయో. మీనాకారి వర్క్లో కూడా డిఫరెంట్, ఇది ఆల్ ఓవర్ మీనాకారి వచ్చింది ఈసారి. ఇది వచ్చేసి బుటా స్టైల్లో వచ్చింది.
ఆహా, మళ్ళీ అందులో డిజైన్స్ కూడా.
ఇలా చూడండి, ఇలా బార్డర్లోనే మీకు డిఫరెంట్ వస్తుంది.
ఉమ్.
ఇవన్నీ కూడా చాలా ఎక్స్క్లూజివ్ వచ్చేసినాయి అనమాట. ఈ సండే మొత్తం మీనాకారితోటే లైట్ వెయిట్ తోటి స్పెషల్ అన్నమాట.
ఉమ్.
చూడండి, ఈ christmas న్యూ ఇయర్కి స్పెషల్గా వచ్చేసినాయి ఇవన్నీ కూడా. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మొత్తం లైట్ వెయిట్ శారీసే, ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. సారీ చూసుకోవచ్చు మీరు, కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు ఎన్ని వచ్చినాయో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. చూస్తున్నారు ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఇస్తున్నాం చూడండి.
ఇప్పుడు వింటేజ్, లైట్ వెయిట్ వింటేజ్లో కొత్త ప్యాటర్న్స్.
లైట్ వెయిట్ ఇంటేజ్లోనే చెక్స్లో డిఫరెంట్ చెక్స్, బాడీ బుట్ట వచ్చేసి కొంచెం పెద్దగా వస్తుంది, ఈక్వల్ బార్డర్లో వస్తుంది సారీ. ఇలా చూసుకోవచ్చు,
ఈక్వల్ బార్డర్ బార్డర్ అది యాంటిక్ జరీ అండి మొత్తం కూడా.
డిఫరెంట్గా వస్తుంది సారీ. క్వాలిటీ చూడండి, మీకు మ్యాక్సిమం చెప్తున్నాను, స్టోర్కి విజిట్ అవుతే ఇటువంటి మంచి మంచి క్వాలిటీలు, మంచి మంచి డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ రన్నింగ్లో చూడండి, ప్రతి సారీకి కూడా బుటా డిఫరెంట్ వస్తుంది.
ఉమ్.
సేమ్ చెక్స్లోనే బుటా డిఫరెంట్ వస్తుంది.
ఉమ్.
ఇలా సారీ మొత్తం ఆల్ ఓవర్ బుటా అండ్ ఆల్ ఓవర్ చెక్స్ ఇలా చూసుకోవచ్చు, ఫుల్ చెక్స్ ఉంటుంది. అట్లానే మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా చూసుకోవచ్చు, మంచి డిఫరెంట్ పళ్ళు ఇచ్చారు చూడండి.
ఉమ్.
ఇలాగ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇవన్నీ కూడా టోటల్ లైట్ వెయిట్ వింటేజ్లో, టోటల్ లైట్ వెయిట్లో చెక్స్లో వచ్చినాయి చూడండి.
ఎంత బాగుంది చూడండి కలర్ కూడా.
ఎక్సలెంట్ ఉన్నాయి, ప్రతి సారీ కూడా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్. తెలుసు కదా, CBR అంటేనే హోల్సేల్, మగ్గం ధరలకే సారీస్ ఇస్తాం. అందులోకి ఈ సండే ఇంకా స్పెషల్గా ఓన్లీ లైట్ వెయిట్లో చాలా వెరైటీస్ వచ్చేసినాయి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, ఎంత బాగున్నాయో.
ఉమ్.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా సారీ చూసుకోవచ్చు ఎంత ఎక్సలెంట్ ఉన్నాయో. ఇలాగ క్వాంటిటీ కూడా దీంట్లో అయితే లిమిట్గా వచ్చినాయి, ఒక ఫార్టీ పీసెస్ వచ్చినాయి చూడండి.
ఉమ్.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. తెలుసు కదా, రీసెలర్స్కి అయితే ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. ఇవన్నీ అయితే మాత్రం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
చెప్పారు కదా light weight ఇంకా కొత్త.
Light weight, light weight, light weight, అది కూడా ప్యూర్ ప్రీమియం క్వాలిటీ.
ఉమ్.
క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. మనకి వీడియోలో కన్నా డైరెక్ట్ లైవ్లో చూసుకోవాలంటే స్టోర్కి వచ్చేస్తే ఇటువంటి మంచి క్వాలిటీలు బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీస్ అన్నీ కూడా చూసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో.
మన గ్యాప్ బార్డర్లోనే మ్యాంగో డిజైన్, మ్యాంగో బుట్ట.
మ్యాంగో బుట్ట.
సారీ మొత్తం కూడా small mango, all over sari వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ప్లెయినే వస్తుంది చూడండి. ఇలా పళ్ళు వచ్చేసి ఇందులో అయితే మాత్రం కలర్స్ దగ్గర దగ్గరగా వంద పీసులు ఇస్తా. ఇప్పుడు పెట్టుబడులకి అది కావాలంటే తీసుకోండి, బడ్జెట్ రేంజ్లోనే వస్తుంది. డిజైన్స్ కాకుండా సింగిల్ డిజైన్లో మ్యాంగో బుట్టాలో గ్యాప్ బార్డర్లు ఇస్తున్నా, అది కూడా స్పెషల్గా వచ్చిన కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో చెప్తానే ఉన్నా, ఈ క్రిస్మస్కి పెట్టుబడులకి అవి కావాలంటే పట్టు చీరలు ఇచ్చేస్తాం, ఫ్యాన్సీ చీరల ధరలో పట్టు చీరలే. అది కూడా మన సిబిఆర్లో చాలా స్పెషల్గా పదహారు వందల నుంచి వెరైటీస్ ఉంటాయి. ఈ లైట్ వెయిట్ అయితే మాత్రం ఎయిటీన్ హండ్రెడ్కే వస్తుంది చూడండి, ఎయిటీన్ హండ్రెడ్కే.
Eighteen hundred.
ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీరు ఎన్నైనా తీసుకోండి. అదే రీసెలర్స్కి అయితే ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తాను. చెప్తానే ఉంటాం మీకు ఎవ్రీ సండే ఇంత కొత్త కొత్త వెరైటీస్ మంచి మంచి ఆఫర్లో ఇస్తానే ఉంటాం. ఎందుకు ఇస్తాం? CBR అంటే ఒక పేరే కాదు, బ్రాండ్. అది కూడా మన ఓన్ వ్యవసాయం కాబట్టి ఇంత బడ్జెట్లో ఇస్తున్నాం. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇవేంటండి ఇప్పుడు మీనాకరియా?
ఎవ్రీ సండే కూడా కొత్త ఇస్తానే ఉంటాను.
ముగ్గు ముగ్గు డిజైన్ వీవింగ్ లా ఉన్నట్టుంది.
ఈ టోటల్ డిఫరెంట్ అనమాట. టిష్యూలోనే మీనాకారి డిజైన్లో కంచి బార్డర్తో వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో
కంచి బార్డర్.
కంచి బార్డర్తో. ఎందుకంటే ఇందులో మనకి దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి. ట్వంటీ ఫైవ్ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఒక డిజైన్, వాటర్ఫ్లై, లైట్ వెయిట్ సారీసే, టిష్యూలో కూడా లైట్ వెయిట్ సారీసే.
సీతాకోక చిలకల చీరలు.
ఇది ఒక డిజైన్ చూడండి. అన్నీ ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా. సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో సారీస్ ఇవన్నీ కూడా. మీకు టిష్యూలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. కంచి బార్డర్లో ఇది ఒక ప్యాటర్న్. ఇలాగా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూపిస్తాను మీకు. ప్రతి డిజైన్లో కూడా మనకి త్రీ ఫోర్ కలర్స్ కూడా వచ్చినాయి ఒక్కొక్క డిజైన్కి. ఇది ఒక డిజైన్ చాలా ఎక్స్క్లూజివ్ మీనాకారి డిజైన్లోనే. ఈ డిజైన్ అయితే మనం రేసంలో ఇచ్చాం, ఇప్పుడు టిష్యూలో ఇస్తున్నాం మీకు.
Okay,
ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ. ఇంత మంచి డిజైన్స్ ఎంత రేట్ ఉంటాయి అనుకోవచ్చు. మన CBR అంటేనే బడ్జెట్ రేంజ్లో ఇస్తాం. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. ఇది
two thousand two hundred rupees.
ఇలా
పికాక్స్ చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడ.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చేసినాయి. ట్వంటీ ఫైవ్ డిజైన్స్ చెప్పినా కదా మీకు, ఎన్ని డిజైన్లు ఓపెన్ చేసాను చూడండి. ఇది ఒక డిజైన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది ఒక డిజైన్. ఇది బార్డర్లో గ్యాప్ బార్డర్ ఇచ్చి మీనాకారి ఇచ్చాడు చూడండి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్. ఇలా వస్తానే ఉన్నాయి డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా టోటల్ డిఫరెంట్గా. అది కూడా లైట్ వెయిట్లో, క్వాలిటీ కూడా మనకి బడ్జెట్ ఫుల్గా ఉన్నాయి. దగ్గర దగ్గరగా వన్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ శారీస్ ఉన్నాయి. అది కూడా మనం ఈ christmas చాలా స్పెషల్గా టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం.
యా
ఇలా చూసుకోవచ్చు, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇలా వేస్తానంటే వస్తానే ఉంటాయి. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మ్యాక్సిమం స్టోర్కి అయితే విజిట్ అవ్వండి. నైన్ థర్టీకి షాప్ అయితే ఓపెన్ ఉంటుంది కాబట్టి స్టోర్కి విజిట్ అవుతే కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ప్లస్ క్వాంటిటీ కూడా అలాగే ఉంటాయి. ప్లస్ ఇవే కాదు, మన వీడియోలో చూపించినవే కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్లో బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీస్ చాలా ఉంటాయి. ఫ్యాన్సీలో ఉంటాయి పెట్టుబడి సారీస్. చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ చూసుకోవచ్చు, డిజైన్ చూడొచ్చు, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మనకి రెండు వేల రెండు వందలకి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో చూసారు కదా, ఇలా అన్నమాట.
ఇంత మంచి కలర్స్ వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో చూసారు కదండి video, new year and Christmas special collection అనమాట. ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.